Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. Welcome to Manapallemanapantalu channel. ఈరోజు 28వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం మంగళవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు తెలుసుకునే ముందు, ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ వర్షాలకైతే చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలకైతే దయచేసి అయితే కాచి వడగట్టే నీరు అయితే, వేడి నీరు అయితే తాపండి. వీలైనంత వరకు బయట ప్రయాణాలు తగ్గించేలా చూడండి. ఈ వర్షాలు పడేటప్పుడు చెట్ల దగ్గర, బావుల దగ్గర, చెరువుల దగ్గరికి అయితే అసలు వెళ్ళకండి. మన సేఫ్టీ కోసము, మన కుటుంబం కోసము. ఇంకా మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా బంతి పూలల్లో ఒట్టి బంతి, రెడ్ బంతి పూలు, ఒట్టి పూలు అయితే కిలో 30 రూపాయలు. తేమ పూలు అయితే కిలో 10 రూపాయలు. తేమ పూలు అయితే వస్తున్నాయి మార్కెట్కి, ఒట్టి పూలు అయితే వర్షాలకి రావటం లేదు. ఇంకా బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు, ఒట్టి పూలు అయితే 25 నుండి 30 రూపాయలు. తేమ పూలు అయితే 10 రూపాయలు కిలో. చామంతుల్లో వైట్ చామంతి ఒట్టి పూలు అయితే 70 రూపాయలు కిలో, తేమ పూలు అయితే 50 రూపాయలు కిలో. ఇంకా ఎల్లో చామంతి 20 నుండి 40 రూపాయలు కిలో. చామంతుల్లో క్యారెట్ చామంతి 40 నుండి 50 రూపాయలు కిలో. చాక్లెట్ చామంతి, అది బ్లూ చామంతి 50 నుండి 60 రూపాయలు కిలో. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 80 రూపాయలు, మీడియం సైజు రోజాలు. మెరుపుల రోజా, చిట్టి రోజాలు 50 నుండి 80 రూపాయలు కిలో. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు. సెంట్ రోజా కిలో 80 రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో 100 రూపాయలు. మ్యాంగో రోజా కిలో 100 రూపాయలు. కనకాంబరాలు కిలో 700 రూపాయలు. లిల్లీ పూలు 60 నుండి 70 రూపాయలు కిలో. కాగడాలు 400 రూపాయలు కిలో. సన్నజాజులు కిలో 800 నుండి 1000 రూపాయలు. డేరా పూలు, సారీ, పన్నీరాకు కిలో 50 నుండి 80 రూపాయలు. ఇది పూల ధరలు.